నేను ఇస్తా అన్నా కొంచెం ముందుకెళ్ళినా కాదా తిప్పుడు చాలా ఉంది అది நாம <laughs> சகல் அதே வந்து தப்ப हिल है, है।, है।, आगा। है। आगा। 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 எ <laughs> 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 ah nah ఇక్కడ ఉన్నట్టున్నారు దాంధ్రమ్మ వాళ్ళు ఇక్కడే ఉన్నట్టున్నారుగా దాండా వచ్చింది అడుగు అడుగు అడుగుడు అడుగా కనపడలేదురా నువ్వు కనబడు లభి చూడు జట్లు కొట్టుకొని అవుతున్నారు ఎనికి ಅಸಲೇವಾ ಪಿಲ್ಯಾತಿ ಆ ಬ್ಯಾರಿಕೇಡ್ ಎಂಬ

ఈ రోజు ప్రజాకలం అనే కార్యక్రమానికి కొన్ని లక్ష మంది స్వచ్ఛందంగా ప్రజలే రావడం ఈ రోజు ఈ రోజు ప్రజాకలానికి ప్రతి ఒక్క మహిళా తల్లికి స్వచ్ఛందంగా వచ్చే ప్రజలకి ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా ప్రతి ఒక్కరికి బాధ తెలియజేస్తా ఉన్నాను జై